హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ సెవెన్. కాన్ఫరెన్స్ హాల్లో రాహుల్, రాహుల్ వాళ్ళ పెదనాన్న రాజీవ్ చేసి కూర్చుని ఉన్నారు. కాన్ఫరెన్స్ హాల్లో అమ్ములుని చూసిన రాహుల్ షాక్ అయిపోయాడు. తనని కలవడానికే ఈరోజు చెన్నై వెళ్దాం అనుకున్నాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తనే మీటింగ్కి వచ్చింది. హో, తను పనిచేసేది నవేంద్ర వాళ్ళ కంపెనీలోనా? అది నవేంద్ర పిఏగా? అమ్ములుని చెన్నైలో చూసిన నా ఫ్రెండ్ అమ్ములు చెన్నైలో ఉంది అని మాత్రమే చెప్పింది. ఎక్కడ పనిచేస్తుంది అదేమీ చెప్పలేదు. ముందు మీటింగ్ అయిపోయాక కాల్ చేసి అనిరుద్ధ్కి అమ్ములు హైదరాబాద్లోనే ఉంది అని చెప్పాలి అనుకున్నాడు రాహుల్. రెండుసార్లు చిన్న టీ బ్రేక్ తీసుకొని గంట నలభై ఐదు నిమిషాల మీటింగ్ జరిగింది. మీటింగ్ అయిపోయాక నవేంద్ర అమ్ములు కలిసి కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ తీసుకొని రాజీ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. మీటింగ్ అయిపోగానే హడావిడిగా బయటకు వచ్చి అనిరుద్ నెంబర్కి డయల్ చేశాడు రాహుల్. చెన్నైలో ఉంది అనుకున్న అమ్ములు సడన్గా అమ్ములు మాల్లో కనిపించడం, అమ్ములు రాజీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అవ్వడం, ఇంకా నవీన్ నా బాయ్ ఫ్రెండ్ అని అమ్ములు తన పక్కన ఉన్న అబ్బాయిని పరిచయం చేయడం, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అనిరుద్ మైండ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటే పక్కనే మోగుతున్న ఫోన్ని ఎత్తాలి అన్న ఆలోచన కూడా రాలేదు అనిరుద్ధ్కి. కరెక్ట్గా లంచ్ టైంకి అనిరుద్ వాళ్ళ ఇంటికి వచ్చారు నవేంద్ర, అమ్ములు. అమ్ములు వాళ్ళు వస్తారు అని చాలా డిషెస్ ప్రిపేర్ చేసింది రాజీ. ఏ రోజు తనకి హెల్ప్ చేయని అనిరుద్ ఈరోజు వంటలో హెల్ప్ చేస్తుంటే ఆనందంగానూ ఆశ్చర్యంగానూ అనిపించింది రాజీకి. చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేసి పని ఉందంటూ పైకి వెళ్ళిపోయాడు అనిరుద్. అమ్ములు నవేంద్ర కోసం వెయిట్ చేస్తూ హాల్లో కూర్చొని మూవీ చూస్తూ ఉంది రాజీ. అప్పుడే కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీసింది. డోర్ తీయగానే ఫ్లవర్ బొకే పట్టుకొని నవ్వుతున్న అమ్ములు నవేంద్ర కనిపించారు. వాళ్ళని చూసి సంతోషంగా అనిరుద్, అనిరుద్ తొందరగా రా, అనన్య అక్క వాళ్ళు వచ్చారు అని అరిచినట్టే అనిరుద్ధ్ని పిలిచింది రాజీ. అమ్ములు వచ్చింది అన్న మాట విన్న అనిరుద్ స్పీడ్ స్పీడ్గా స్టెప్స్ దిగి కిందకి వచ్చాడు.
నవేంద్ర అనిరుద్ సైడ్ చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అనిరుద్ తిరిగి హీహీ అని ఫేక్ నవ్వు నవ్వి అమ్ములు వైపు చూశాడు. అమ్ములు అనిరుద్ని చూసి కూడా చూడనట్టు రాజీ వైపు చూస్తూ బొకే రాజీ చేతిలో పెట్టి dry fruits fruits basket dining table మీద పెట్టి రాజీతో చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకుంటూ సోఫాలో కూర్చుంది. అమ్ములు రాజీ వాళ్ళతో మాట కలుపుతూ అమ్ములు పక్కనే కూర్చున్నాడు నవేంద్ర. నవేంద్ర అమ్ములు పక్కనే కూర్చోవడం చూసి అనిరుద్ధ్కి గుండెల్లో సునామీ రేగుతుంటే మొహం గంటు పెట్టుకొని అమ్ములు తెచ్చిన ఫ్రూట్స్లోంచి ఒక యాపిల్ తీసుకొని దాన్ని కసిగా కొరుకుతూ సోఫా పక్కనే ఉన్న రెక్లైనర్లో కూర్చొని నవేంద్రని తినేసేలా చూస్తూ యాపిల్ తింటున్నాడు అనిరుద్. వీళ్ళు మాట్లాడుకుంటూ అనిరుద్ ఉన్నాడు అన్న విషయమే మర్చిపోయారు. వాళ్ళు తనని పట్టించుకోకుండా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడంతో మాటలేనా, తిండి పెట్టేదేమన్నా ఉందా అన్నాడు అనిరుద్. అనిరుద్ అలా అనడంతో రాజీ సారీ అని, చాలా సంవత్సరాల తర్వాత కలిశాము కదా, అందుకే పదండి అందరూ వడ్డిస్తాను అని లేచి కిచెన్లోకి వెళ్ళింది రాజీ. రాజీ వెనకాలే అమ్ములు కూడా వెళ్ళింది. అమ్ములు రాజీ కలిసి ప్లేట్స్లో అన్ని డిషెస్ సర్వ్ చేసి అనిరుద్ని నవేంద్రని పిలిచారు. రండి బ్రో వెళ్దాం, చాలా ఆకలిగా ఉంది. మీ వైఫ్ బాగా వంట చేస్తుంది అనుకుంటాను, మంచి మంచి మసాలా వాసనలు డైనింగ్ ఏరియా నుంచి హాల్లోకి వచ్చి ముక్కుపుటలను తాకుతుంది అని నవ్వుతూ అన్నాడు నవేంద్ర. అనిరుద్ నవేంద్రకి సమాధానం చెప్పకుండా చిరాగ్గా డైనింగ్ ఏరియా వైపు కదిలాడు. అనిరుద్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాక ఆలోచిస్తూ అనిరుద్ వెనకాలే డైనింగ్ ఏరియా వైపు కదిలాడు నవేంద్ర. అందరూ తినడానికి కూర్చుని ఉన్నారు. ఇంతలో కాలింగ్ బెల్ మోగడంతో రాజీ ఈ టైంలో ఎవరై ఉంటారు అని అని అనిరుద్ని అడిగింది. నాకేం తెలుసు, మన ఇంటికి ఎవరూ రారు కదా, మీ అన్న మీ నాన్న తప్ప. మా వాళ్ళతో నేను ఎప్పుడో సంబంధాలు తెంచేసుకున్నాను కదా, మీ అన్నయ్య అయి ఉంటాడు, వెళ్ళి డోర్ తీ అన్నాడు అనిరుద్. మా వాళ్ళతో నేను ఎప్పుడో సంబంధాలు తెంచేసుకున్నాను అన్న అనిరుద్ మాటకి అమ్ములు అయోమయంగా ఇంకా ఆశ్చర్యంగా చూసింది అనిరుద్ వైపు. కానీ ఏం మాట్లాడలేదు. అవును అన్నయ్యే అయి ఉంటాడు అని డోర్ తీయడానికి వెళ్ళింది రాజీ.
నవేంద్ర మాత్రం క్యూరియాసిటీ ఆపుకోలేక, మీది లవ్ మ్యారేజా బ్రో? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా? అందుకే దూరం పెట్టారా అని అడిగాడు. ఆ ప్రశ్నకి అనిరుద్ అమ్ములు వైపు ప్రేమ బాధ కలగాల్సిన ఫీలింగ్తో ఒక్క క్షణం చూసి మళ్ళీ నవేంద్ర వైపు చూసి, ప్రేమించాను ప్రాణం కన్నా ఎక్కువగా, ఆరాధించాను దేవత కన్నా మిన్నగా అన్నాడు అమ్ములు వైపు చూస్తూ. అనిరుద్ ఆ మాట చెప్తున్నప్పుడు అతని కళ్ళు వర్షించడం అమ్ములు నవేంద్ర ఇద్దరూ గమనించారు. అవును అని అన్నయ్యే వచ్చింది అంటూ రాహుల్ని తీసుకొని డైనింగ్ ఏరియాకి వచ్చింది రాజీ. అమ్ములుని నవేంద్రని చూసి రాహుల్ షాక్ అయ్యాడు. రాహుల్ని అక్కడ చూసి Ammulu Navendra surprise surprise feel అయ్యారు. అనిరుద్ మాత్రం ఏ ఫీలింగ్ లేకుండా రాహుల్ షాకింగ్ ఫేస్ని, అమ్ములు నవేంద్ర సర్ప్రైజ్ ఫేసెస్ని గమనిస్తూ ఉన్నాడు. వాళ్ళు ఈవినింగ్ చెన్నైకి వెళ్ళి అమ్ములుని కలవాలి అనుకుంటే ఇప్పుడు ఇక్కడ అమ్ములు కనిపించేసరికి రాహుల్ షాక్ అయ్యాడు అనుకున్నాడు అనిరుద్. కానీ రాహుల్ షాక్ అవ్వడానికి ఇంకో రీజన్ ఉంది అని అనిరుద్కి తెలీదు పాపం. కానీ అమ్ములు నవేంద్ర ఎందుకు సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నారో అనిరుద్కి అర్థం కాలేదు. అదే సమయంలో చెన్నై నవేంద్ర ఆఫీస్లో జాను సౌమ్య కలిసి లంచ్కి క్యాంటీన్కి వెళ్ళారు. జాను సౌమ్యని పట్టించుకోకుండా తన పాటికి తను తింటూ ఉంది. ఏమైంది జాను, ఎందుకు మూడీగా ఉన్నావు అని అడిగింది సౌమ్య. జాను నుంచి సమాధానం లేదు. ఏంటి జాను, నేను అడుగుతుంటే ఆన్సర్ చేయట్లేదు అంది సౌమ్య. నువ్వు నేను అడిగిన దానికి ఇంకా ఆన్సర్ చేయలేదు కదా, సో నేనెలా నీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వాలి అంది జాను. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు జాను అంది సౌమ్య. ఈ ఓవర్ యాక్షన్సే తగ్గించుకుంటే మంచిది. అమ్ములు అనిరుద్ బ్రేకప్ గురించి అని నీకు తెలుసు, కానీ మళ్ళీ దేని గురించి అని ఇన్నోసెంట్గా అడుగుతున్నావు, మహానటివే సౌమ్య నువ్వు అని కొంచెం చిరాగ్గా కొంచెం కోపంగా అంది జాను. ఇప్పుడేంటి నీకు వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారో చెప్పాలి అంతేనా? అవును. అనిరుద్ అమెరికా వెళ్లే ముందు అమ్ములుకి ప్రపోజ్ చేసి వాళ్ళ మ్యారేజ్కి అందరినీ ఒప్పించి అమెరికా వెళ్ళాడు.
అనిరుద్ అమెరికా వెళ్ళాక అమ్ములు, నేను, అన్విత ఒకే కాలేజ్లో జాయిన్ అయ్యాం. అక్కడే నువ్వు నాకు పరిచయం అయింది. అన్విత వేరే గ్రూప్ కావడంతో నీకు తను అంతగా తెలీదు. మనమందరం సిక్స్ ఇయర్స్ అక్కడే కలిసి చదివాం. అనిరుద్ లండన్లో పీహెచ్డీ చేసి అక్కడే కొన్ని డేస్ జాబ్ చేసి మేము గ్రాడ్యుయేషన్ అయిపోయి ఇంటికి వెళ్ళే రోజు అనిరుద్ స్టేట్స్ నుంచి వచ్చాడు. అనిరుద్ వచ్చాక ఒక వన్ మంత్ అందరూ బాగానే ఉన్నారు. నేను వీక్లీ వన్స్ వెళ్ళి అమ్ములుని కలిసి వచ్చేదాన్ని. తర్వాత ఏమైందో తెలియదు కానీ అమ్ములు వల్ల అత్తయ్య మామయ్య అనిరుద్ని అమ్ములుని తొందరగా పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేశారు. అమ్ములు నేను వన్ ఇయర్ జాబ్ చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని వాళ్ళ అత్తయ్యతో చెప్పింది. ఈవెన్ అనిరుద్ కూడా మాకు కొంచెం టైం కావాలి అని చెప్పాడు. కానీ అమ్ములు వాళ్ళ అత్తయ్య మామయ్య వినలేదు. పెళ్ళైన తర్వాత టైం అంతా మీదే కదా అని ఒక టెన్ డేస్లోనే పెళ్ళికి డేట్ ఫిక్స్ చేశారు. వీళ్ళు కూడా ఇష్టపడ్డారు కాబట్టి ఇంకేం చెప్పలేకపోయారు. పెళ్ళి దగ్గర పడడంతో పెళ్లి పనులు చాలా స్పీడ్ స్పీడ్గా జరుగుతున్నాయి. పెళ్ళి వారం ఉంది అనగా నేను అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్ళాను తనకి తోడుగా ఉండటానికి. సంగీత్, మెహందీ, హల్దీ అని చాలా గ్రాండ్గా ఈ అకేషన్స్ అన్నీ జరిగాయి. అమ్ములుని పెళ్లి కూతురుగా రెడీ చేశాక వాళ్ళ కులదేవత గుడికి తీసుకెళ్ళి పూజ చేపించి ఒక నైట్ ఆ గుడిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత నిద్ర చేపిస్తారంట. అది వాళ్ళ ఆచారమని ఆ రోజు అందరినీ గుడికి తీసుకెళ్లారు అనిరుద్ అమ్మ నాన్న. మేము ఆ గుడికి వెళ్ళేసరికి అక్కడ ఆ రోజు ఆ అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్ములు అనిరుద్ పెళ్ళికి ఆ అమ్మవారు ఈ విధంగా ఆశీర్వాదం తెలుపుతున్నారు అని అందరం చాలా సంతోషించాం. కానీ ఆ సంతోషం ఎక్కువసేపు ఉండలేదు. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. పూజ అయిపోయిన తర్వాత అమ్ములుని అనిరుద్ని పక్కనే ఉన్న కోనేరులో మూడుసార్లు మునిగి రమ్మన్నారు. సరే అని అనిరుద్ అమ్ములు వెళ్ళారు. వాళ్ళకి తోడుగా నేను అన్విత వెళ్ళాం. అనిరుద్ అమ్ములు ఇద్దరు కలిసి చేతులు చేతులు పట్టుకుని జంటగా కోనేటిలోకి దిగారు. పెళ్లి చేసుకుంటున్నారు, పైగా ప్రేమించుకున్నారు. వాళ్ళ ముచ్చట్లు వాళ్ళకి ఉంటాయని నేను అన్విత పక్కనే చిన్న చెట్టు ఉంటే అక్కడ కూర్చుందామని వెళ్ళాం.
ఏమైందో ఏమో తెలీదు కానీ ఒక ఐదు నిమిషాలకి అమ్ములు అని అనిరుద్ గట్టిగా పిలిచిన పిలుపు వినిపించింది. ఏమైందో ఏమో అని నేను అన్విత ఫాస్ట్గా కోనేరు దగ్గరికి వెళ్ళాం. మేము అక్కడికి వెళ్ళేసరికి అనిరుద్ ఒక్కడే ఉన్నాడు కోనేరు దగ్గర. ఏమైంది, అమ్ములు ఏది అని మేము అడిగితే, అమ్ములు నీళ్ళలో నా చేయి విడిపించుకుని బయటకు వచ్చింది. ఏమైంది అని నేను బయటకు వచ్చి అడిగేలోపు ఎవరో నన్ను నీళ్ళలోకి తోసేశారు. మళ్ళీ బయటకు వచ్చి చూస్తే అమ్ములు కనిపించట్లేదు అని చెప్పాడు అనిరుద్. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అమ్ములు ఎందుకు అనిరుద్ చేయి విడిపించుకొని కోనేట్లో నుంచి బయటకు వచ్చింది అంటారు? మీరేమైనా గెస్ చేయగలిగితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.